20 ఏళ్ళ వయసు నుంచే ధ్యానం వచ్చింది.
ఓకే.
మా డ్యూటీలో మా సార్, బాబు నాయన నువ్వు ధ్యానం చేయాలంటే మేము ధ్యానం చేశాను. ఓకే, పెద్ద ఆయన గురుగారు కదా, సో చేయడం మంచిదే అని పెద్దవాళ్ళ మాటలు వినాలని చేశాను.
ఓకే.
సో చేయగా చేయగా అది ఇంకా విస్తారం అయిపోయింది, పెరిగిపోయింది.
పెరిగిపోయింది.
ఇంకా 3-4 డేస్ చేశాను. ఇంకా అలాగా డైలీగా ఇంకా కంటిన్యూ అయిపోయింది.
పెరుగు ధ్యానం అనేది భాగం అయిపోయింది ఒక లైఫ్, మన లైఫ్.
ఇంకా ఎస్, అవును సార్.
ఇంకా మీలాంటి యూత్ కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఇప్పుడు మనలాంటి యూత్ ఏంటంటే ప్రజెంట్ ఇప్పుడు ఎక్కడ బయట అంటే చెడు వ్యసనాలకి అలవాటై ఉంటారు.
యూతే కాదు, అవును,
వాళ్ళందరికీ ఇప్పుడు ఈ ధ్యానం గురించి ఏం చెప్పాలనుకుంటారు ఒకవేళ చెప్పాలంటే?
యూత్ అయినా వృద్ధులైనా చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళని ఎవరైనా కానీ ధ్యానం అనేది కంపల్సరీ. ఎందుకంటే మన మనసు అచంచలమైపోయి ఈ ప్రపంచంలో తిరుగుతున్నాం. సో మన మనసుని కంట్రోల్ చేసుకోవాలి. సో కంట్రోల్ చేసేది ఒకనొక ఒక శ్వాస మీద ధ్యాస మార్గం ఒక్కటే.
మార్గం.